ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వెంకటరామరెడ్డి అన్నయ్య గారికి ఇప్పుడు మనందరి ముందు వైఎస్ఆర్సీపీ పథకాలను మెచ్చి, జగనన్న పాలనను మెచ్చి ఈరోజు పార్టీలో చేరినటువంటి కురువ శివపన్నయ్య గారికి, సుధాకర్ అన్నయ్య గారికి, శివారెడ్డి అన్నయ్య గారికి, మళ్ళీ ఇక్కడ విచ్చేసినటువంటి అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, వైఎస్ఆర్సీపీ సైనికులకు, మళ్ళీ మా జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు,
మైక్ కాల్.
బాబు సైడ్ తీయండి బా.
వార్డ్ మెంబర్లకు, ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు, మళ్ళీ నమస్కారాలు తెలుపుతున్నాను బంధువులారా. ఈరోజు వెంకటరామరెడ్డి అన్నయ్య గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరినటువంటి శివప్పన్న, కురువ శివప్పన్న గారికి బోడిగా చాలా మంచిదని నేను వెంకటరామరెడ్డి అన్నయ్య గారికి, మన శంకర్ అన్నయ్య గారికి చెప్తున్నాను.
బాబు బాబు కూర్చోండి బాబు, బాబు కూర్చో కూర్చో.
మన అందరూ అన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి, అయినా కూడా ఈ రోజు కురువలు చాలా మంది జాయిన్ అయినారు కాబట్టి ఒక చిన్నది బోడిగా అని చెప్పాను కాబట్టి దాని గురించి చెప్తున్నాను నేను. బోడిగ ఎందుకు ప్రాధాన్యము అని అంటే, కురువలు బోడిగ బోడిగ అని ప్రతి ఒక్కరు కర్ణాటకలో చాలా ఇతిహాసం, చరిత్ర ఉంది దానికి.
కనపడదబ్బా, కింద నుంచి తీయప్పా.
ఎందుకంటే ఎవరైనా ఒక వ్యాపారం చేసినా, ఒక బంగారు వ్యాపారం చేసినా, మళ్ళీ బట్టల వ్యాపారం చేసినా, ఎరువుల వ్యాపారం చేసినా గానీ ఫస్ట్ కురువలు బోడిగ చేయాలని చెప్పేసి ముహూర్తం పెట్టుకొని ఆ బోడిగ కోసం అడుగుతారు కురువలని. ఎందుకు కురువలే ఎందుకు చేయాలా? బ్రాహ్మిన్స్ చేయొచ్చు, వైశ్యాస్ చేయొచ్చు, ఇంకా ఎన్నో కులాలు ఉన్నాయి, ఎందుకు చేయకూడదు, వాళ్ళు ఎందుకు చేయకూడదు పెద్ద పెద్ద కులాలు అంటే, కురువలు ఎందుకు చేయాలంటే, కురువలు మనం అంతా గొర్రెలు కాస్తాం కదా, కాస్తాం కదా. ఆ గొర్రెలు మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి గొర్రె కట్ట వేస్తాం కదా మనము. మళ్ళీ మరుసటి రోజు నుంచి పెరుగుతుంది కదా. ఈ పా ఈ వ్యాపారంలో ఎన్ని అవకతవకలు, నష్టాలు, కష్టాలు వచ్చినా కూడా గొర్రె ఎట్లయితే మళ్ళీ ఉన్ని పెరుగుతుందో అదే విధంగా మన వ్యాపారం కూడా పెరుగుతాయి అనేది దాని ఇతిహాసం అన్నమాట.
అవునవును, రైట్ రైట్ రైట్,
కాబట్టి ఈ రోజు ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా, ఎంతమంది వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ నిలబడినా కూడా మన వెంకటరామరెడ్డి అనే గారిని, మళ్ళీ శంకర్ నారాయణ అన్న గారిని ఓడించే సత్తా ఎవరికి లేదని సందర్భం చెప్తున్నాను నేను.
చెప్తా చెప్తా.
మీరు ఒక్క మీరు ఒక్క విషయం గమనించండి,
కింద నుంచి తీయప్ప నువ్వు.
ఈ రోజు టీడీపీకి నిలబడిన అభ్యర్థి మన పక్క ఊర్లో ఆలూరులో మీరందరికీ తెలుసు, మన ఆలూరికి గుంటకల్లుకి అవినాభావ సంబంధం.
చెప్తున్నా నువ్వేమి?
ప్రతి ఇల్లు ఇచ్చినాం తీసుకున్నాం కాబట్టి అక్కడ డెవలప్మెంట్ మీకు అందరికీ తెలిసి ఉంటుంది బంధువులు గారా. ఈ రోజు నేను విరూపాక్షన్న తరపున, వైఎస్ఆర్సీపీ తరపున నేను అక్కడ ప్రచారం చేస్తున్నాను. ప్రతి ఊర్లో పోతే కూడా కనీస సౌకర్యాలు అంటే ఒక మంచి నీళ్లు కానీ, కనీసం కాలువలు కానీ, ఒక చిన్న రోడ్డు కూడా అక్కడ ఆ ప్రజలు చూడలేదు. ఈ రోజు వెళ్తే ప్రజలు ఏడుపులు మాత్రం అక్కడ వినపడుతున్నాయి. ఎందుకంటే మనం అన్ని వర్ష ఆధారిత ప్రాంతాలు కాబట్టి మనకి వర్షం వస్తేనే మనకి పంటలు పండుతాయి కాబట్టి అక్కడ నీళ్లు తాగడానికి కూడా అక్కడ ఇవ్వకపోతే ఆ ప్రజలు ఆ బాధ వర్ణాతీతమని ఈ రోజు నేను చెప్తున్నాను. ఎందుకంటే మన శివప్పన్న నన్ను ఫోన్ చేసి పిలిచాడు, రామా మనం కూడా వెంకటరామరెడ్డి నన్ను గెలిపించుకోవాలా, మనకు ఎంపీ శంకర్ నారాయణ గెలిపించుకోవాలి. మన పూర్వ సామాజిక వర్గం ఈ రోజు అన్నకు సపోర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక చిన్న నిదర్శనం చెప్తాం చూడండి. ఈ రోజు జగనన్న పాలనలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళకి ఈ రోజు ప్రతి ఒక్కరూ చట్టసభల్లోకి వచ్చి మాట్లాడుతున్నారు అంటే అది కేవలం జగనన్నకు మాత్రమే సాధ్యమని ఈ సందర్భంగా చెప్తున్నాను బంధువులారా. ఈ రోజు బీసీ జనాలు, కురువ జనాంగం ఉండొచ్చు, మన మినిస్టర్ శంకర్ నారాయణ గారు, ఉషా చరణ్ గారు, ఎంపీ మాధవ్ గారు, అనంతపురం జిల్లాలో ఇంతమంది ఇద్దరు మినిస్టర్లు, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ అయిందంటే కేవలం అది జగనన్నకు మాత్రమే సాధ్యమని ఈ రోజు చెప్పగలుగుతున్నాను. ఈ రోజు ఎస్సీ ఎస్టీ మైనారిటీ ప్రజలు చట్టసభల్లో ఇన్ని ఇన్ని మంచి ఉద్యమాలు ఉద్యమంలో నేను ఉన్నారు అని అంటే అది జగనన్నకు మాత్రమే. ఇంతమంది పార్టీలు ఈ రోజు చేరుతున్నారు అని అంటే జగనన్న చేసిన పాలన, ఆయన చేసిన పథకాలు, అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, నాడు నేడు కావచ్చు, ఒంటరి మహిళ కావచ్చు, మళ్ళీ రైతు భరోసా కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అంతకు ముందు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన పథకాలు కూడా మనం చెప్పొచ్చు. పదేళ్ల కింద కూడా ఏమేమి ఉన్నాయంటే one nought eight, one nought four ఇలాంటి ఆరోగ్యశ్రీ, ఇలాంటివి ఎన్నో పథకాలు. అంటే తండ్రి గారు చెప్పొచ్చు, కొడుకు గారు కూడా చెప్పేకున్నారు. కానీ టీడీపీలో ఏమైనా ఉన్నాయా చెప్పుకోదగ్గవి? ఉన్నాయా? ఏమి లేవు. ఇప్పుడు ముందు కూడా మేము అవి చేస్తాం ఇవి చేస్తామని ముందుకు వస్తున్నారు, ప్రబలాలు ప్రభో వాళ్ళు పలుకుతున్నారు. కాబట్టి అదంతా శూన్యం. ఎందుకంటే ఈ రోజు ముప్పై ఏండ్లుగా టీడీపీ జెండా మోసినోళ్ళు కూడా నచ్చక ఈ రోజు వైఎస్ఆర్ సిపిలో చేరుతున్నారంటే మీరు అర్థం చేసుకోండి బంధువులారా. అక్కడ ఆలూరులో కూడా ముప్పై ఏళ్ళు అంటే ఎనభై రెండు ఎనభై మూడు నుంచి కూడా టీడీపీ జెండా మోసిన వాళ్ళు ఈ రోజు ఊర్లు ఊర్లు ఖాళీ అయిపోతున్నాయి. టీడీపీ నుంచి వైఎస్ఆర్ చేరుతున్నారు అందరూ. వాళ్ళ జెండాలు మూడు, వాళ్ళ జెండాలు మూడు, మూడంటే
గున్నామాలు పెట్టేది.
గోవిందా గోవిందా గోవిందా. కాబట్టి ఆ మూడు జెండాలు ఎవరు నమ్మకండి, మనకుండేది ఒకటే జెండా. ఇప్పుడు చూడండి, ఇతిహాసం చూసుకుంటే కూడా వెంకటరామరెడ్డి అన్నయ్య కానీ, బాలనాగిరెడ్డి అన్నయ్య కానీ, మళ్ళీ సాయిప్రసాద్ రెడ్డి అన్నయ్య కానీ, మళ్ళీ శివరామరెడ్డి అన్నయ్య కానీ ఎన్నో ఏళ్ల నుంచి తండ్రి కాలం నుంచి రాజకీయంలోనే ఉన్నారా? ప్రజాసేవలోనే ఉన్నారా? ఉన్నారా లేదా చెప్పండి? ఉన్నారు కదా. మరి ఎన్ని ఒకే ఒక్కసారి ఎమ్మెల్యే మినిస్టర్ అయ్యి ఎన్ని వందల కోట్లు సంపాదించుకొని వచ్చి ఆ ఊర్లో ఏమి డిపాజిట్ లేక వేరే ఊరికి వచ్చి అక్కడ వాళ్ళే నిలబడి ఆ డబ్బులు తెచ్చి ఇక్కడ వేసి అక్కడ సంపాదించే డబ్బులు ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ జనానికి అంటే వాళ్ళు అడ్వాన్స్ మాత్రమే ఇస్తారు, మీరెవరు మోసపోకండి అని మీ అందరికీ మీకు ఐదు జనాన్ని డబ్బుతో మభ్య పెడుతున్నారు బంధువులారా, డబ్బుతో మభ్య పెడుతున్నారు. మీరెవ్వరు, ఎందుకంటే ఎవరో ఇచ్చిన డబ్బు మనకెప్పుడు ముందుకు రాదు. మనకు కావాల్సింది ప్రజాసేవ చేయవలసిన ఒక ప్రజా నాయకుడు మనకు కావాలి. చూడండి, వాళ్ళకి నాయకత్వం కడుపులో నుండే వచ్చింది. వెంకటరెడ్డి అన్నయ్య గారు ఇక్కడ కూర్చున్నారు, కూతురు నైరుతి రెడ్డి జనం మధ్యలో కూర్చుంది. దీంట్లోనే తెలుసుకోండి వాళ్ళ ఔన్నత్యాన్ని మీరందరూ తెలుసుకోవాలి. కాబట్టి మనకు ఇలాంటి ఫ్యామిలీ ఎప్పుడు ఇంతకు ముందు దొరకలేదు. వాళ్ళు డబ్బుతో ఎప్పుడు రాజకీయం చేయలేదు. మా నుంచి జనానికి ఏమన్నా మేలు జరగచ్చని మాత్రమే వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మా శంకర్ నారాయణ అన్నయ్య గారు అంటే ఒక ఎమ్మెల్యేగా మినిస్టర్ గా ఎంతో పేరు తెచ్చుకున్నారు. ఈ రోజు ఆ పేరు వల్ల ఎంపీ కూడా మన జగనన్న ఇచ్చారు. కాబట్టి మనమందరం ప్రతి ఒక్కరూ శంకర శంకర్ నారాయణ అన్న గారిని, మళ్ళీ వెంకటరామరెడ్డి అన్నయ్య గారిని ఖచ్చితంగా, అంటే వాళ్ళిద్దరే కాదు నిలబడిండేది, వీళ్ళిద్దరూ మీరు కూడా నేను శంకర్ నారాయణ అన్నయ్య, నేను వెంకటరామరెడ్డి అన్నయ్య అని ప్రతి ఒక్కరూ నేను నేను అనుకొని ఈ రోజు రాత్రి పగలు కష్టపడి ఒక నెల మీరు గెలిపించుకొని తీరాలి. ఎందుకంటే వాళ్ళ పరాకాష్ట మనం చూసాం. మన జగనన్నకి ఏమి చెయ్యలేక, అంటే చాత కాక ఇంకా అయిపోయింది, మనకి జగనన్న గవర్నమెంట్ వచ్చేసింది, మన చేత ఏమి కాదు కదా అని రాత్రి పగలు నిద్రపోలేక వాళ్ళు రాళ్లతో దాడి చేశారు బంధువులారా. మన వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు మనకి రాళ్లతో దాడి చేసే రాదు, మనకి కట్టెలతో దాడి చేసే రాదు, గన్నుతో దాడి చేసే రాదు. మనకి దాడి ఏం తెలుసు తెలుసా? మే పదమూడో తారీఖు ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి మీరందరూ దాడి చేసి జగనన్నని మరొక్కసారి మరొక్కసారి సీఎం గా చేయాలని అర్థిస్తూ, మీకు నా అర్థిస్తూ ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలని ప్రార్థిస్తూ మీ అందరినీ మరొక్కసారి పేరు పేరున్న ధన్యవాదాలు తెలుపుతూ నా మాటలు విరమించుకుంటున్నాను బంధువులారా. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, Thank you.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.